Telangana ముద్దుబిడ్డ భారత మాజీ ప్రధానమంత్రి pv narasimha rao కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న పురస్కారాన్ని ప్రకటించింది. ప్రధానిగా ఆర్థిక భూ సంస్కరణలకు నాంది పలికి దేశానికి కొత్త భవిష్యత్తు దిశగా దిశానిర్దేశం చేసిన ప్రతిభావంతులైన ప్రధానమంత్రి పివి. దేశానికి ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా పివికి భారతరత్న ఇవ్వాలని బీఆర్ఎస్ అధినేత kcr అనేకసార్లు డిమాండ్ చేశారు. అంతేకాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అసెంబ్లీలో ఈ మేరకు తీర్మానం కూడా చేసి కేంద్రానికి పంపించారు.
ప్రధానిగా భారతదేశాన్ని ప్రపంచ పరిణామాలకు అనుగుణంగా తీర్చిదిద్దడంలో అసమానమైన ప్రతిభతో పాటు విమర్శలకు వెరవని సాహసాన్ని ప్రదర్శించారు. అటువంటి మహనీయుడికి, తెలంగాణ ముద్దుబిడ్డకు, ప్రపంచ మేధావికి, బహుభాషావేత్తకు, అపర చాణక్యుడికి, ప్రగతిశీలికి, సంపన్న భారత నిర్మాతకు, జాతి రత్నమై బాసీలిన నాయకునికి మరణానంతరం భారతరత్న పురస్కారం ఇచ్చి భారత జాతి తనను తాను గౌరవించుకోవాలి. ఇప్పటికే ఆలస్యం అయింది. పివి శత జయంతి ఉత్సవాలను తెలంగాణ ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్న ఈ సందర్భంలో వచ్చే పార్లమెంట్ సమావేశాలలో భారతరత్న బిరుదు ప్రకటించడం సముచితంగా ఉంటుంది. అధ్యక్ష, దీనికి సంబంధించినటువంటి తీర్మానం తమ అనుమతితో. తెలంగాణ బిడ్డ, దక్షిణాది నుంచి తొలిసారి ప్రధాని పదవికి ఎన్నికైన రాజనీతిజ్ఞుడు, నూతన ఆర్థిక సంస్కరణల సారథి, అరుదైన దౌత్యనీతి కోవిదులు, బహుభాషావేత్త, దేశ ప్రగతికి ఉజ్వలమైన దారులు నిర్మించిన మహోన్నత దార్శనికుడు, భారత రాజకీయాలలో మేరునగ ధీరుడు, అసాధారణ ప్రజ్ఞాశాలి శ్రీ పాములపర్తి వెంకట నరసింహారావు గారికి మరణానంతరం భారతరత్న పురస్కారం ఆయన శత జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రకటించాలని, పార్లమెంటు ప్రాంగణంలో ఆ మహనీయుని విగ్రహాన్ని, చిత్తరువును ప్రతిష్ఠించాలని, హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయానికి శ్రీ pv narasimha rao గారి పేరు పెట్టాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నది. అధ్యక్ష, సభా నాయకుడిగా తమరి అనుమతితో నేను తమరికి కూడా ఒక విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. pv narasimha rao గారు నేను ఇందాక వివరించినట్టుగా దేశానికి, మన రాష్ట్రానికి కూడా అనేకమైన సేవలు చేశారు. సుదీర్ఘకాలం పాటు శాసనసభ్యుడిగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, భాషావేత్తగా అనేకమైనటువంటి సేవలు అందించారు అధ్యక్ష. కాబట్టి వారి తైలవర్ణ చిత్రం మన శాసనసభలో కూడా వారి గౌరవానికి తగు రీతిలో తమరు ప్రతిష్ఠింపజేయాలని, మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఘనమైనటువంటి ఫంక్షన్ నిర్వహించాలని వినయపూర్వకంగా తమరిని అభ్యర్థిస్తున్న అధ్యక్ష. తమరు ప్రకటిస్తారని కూడా తమ ప్రకటన కోసం ఆశిస్తూ నేను విరమిస్తా ఉన్నా అధ్యక్ష.
పివి శత జయంతి వేడుకలకు ఏడాది పాటు ఘనంగా నిర్వహించి గౌరవించింది kcr ప్రభుత్వం. హైదరాబాద్ నడి ఒడ్డున భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి దేశానికి పివి చేసిన సేవలను భావితరాలకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా కృషి చేసింది.
ఇప్పుడు కేంద్రం పీవీకి భారతరత్న ప్రకటించడంతో కేసీఆర్ ప్రయత్నం ఫలించినట్లయింది. దీంతో కేంద్ర ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కూడా పీవీకి భారతరత్న ప్రకటించినందుకు గాను కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. గతంలో అనేకసార్లు తెలంగాణ ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి హోదాలో పీవీకి భారతరత్న ప్రకటించాలని కేసీఆర్ కోరిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు.
అధికారంలో ఉన్న నాళ్ళు కనీసం pv narasimha rao గారి పేరును ఉచ్చరించే సాహసం కూడా చేయలేకపోయినారు అధ్యక్ష. దాదాపుగా ఒక 15 సంవత్సరాల పాటు వారు అధికారంలో ఉన్నారు అధ్యక్ష. కేంద్రంలో, రాష్ట్రంలో కూడా 10 సంవత్సరాల పాటు ఉన్నారు. కానీ ఒక్కనాడంటే ఒక్కనాడు అధికారికంగా వారి జయంతిని వర్ధంతిని జరపలేదు కాదు కదా. కనీసం భారతరత్న పదవికి ఈ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆనాడు కనీసం ఇక్కడి నుంచి వారి పేరు కూడా పంపలేదు అధ్యక్ష. వారు చేయని పనిని మేము ఈరోజు pv narasimha rao గారిని భవిష్యత్ తరాలు ఘనంగా గుర్తుంచుకునే విధంగా ఈరోజు వారు వారి పార్టీ నాయకుడిని వారు మర్చిపోయినా కూడా మాకు ఆ సంస్కారం ఉంది కాబట్టి, మా పార్టీకి సంబంధించిన నాయకుడు కాకపోయినా తెలంగాణ బిడ్డ కాబట్టి ఈరోజు వారి జీవిత చరిత్రను మేము పాఠ్యాంశాల్లో చేర్చబోతా ఉన్నాం. భారతరత్న పురస్కారానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ బిడ్డగా pv narasimha rao గారు దేశానికి అందించిన సేవలు శాశ్వతంగా గుర్తుండాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం పంపింది అధ్యక్ష.
పీవీకి భారతరత్న పురస్కారం దక్కడం పట్ల మాజీ మంత్రి హరీష్ రావు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఇది యావత్ తెలంగాణ గర్వించదగ్గ విషయమని ఆయన పేర్కొన్నారు. బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదుడు, తెలంగాణ ఖ్యాతిని ఖండాంతరాలకు చాటిన మహామేధావి పీవీ అని హరీష్ రావు గుర్తు చేసుకున్నారు. పీవీకి దేశ అత్యున్నత పౌర పురస్కారం ప్రకటించడం పట్ల ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కూడా హర్షం వ్యక్తం చేశారు.